Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మంథని నియోజకవర్గంలోని అటవీ ప్రాంతంలో ఆవాసం కోసం పెద్దపులి ఆరాటపడుతుంది. చత్తీస్గఢ్ అటవీ ప్రాంతం నుంచి గోదావరి నది దాటి తూర్పు అడవుల్లో ప్రవేశించిన పెద్దపులి జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లా సరిహద్దు అడవులను చుట్టేస్తుంది. మొన్నటికి మొన్న కాటారం డివిజన్ అటవీ ప్రాంతంలో కనిపించిన పెద్దపులి ఇవాళ ఉదయం భూపాలపల్లి జిల్లా మలహార్ మండలం తాడిచర్ల కాపురం గ్రామ చెరువు అటవీ ప్రాంతంలో ఒక ఆవుపై దాడి చేసి చంపినట్లు తెలిసింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ ఫారెస్ట్ డివిజన్ నుంచి మానేరు తీరం వెంట తాడిచర్ల మండలంలోని ప్రవేశించిన పెద్దపులి ఒక ఆవును చంపిన ఆనవాళ్లు కనిపించాయని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో గుడిమెట్టు పరిసర ప్రాంతాలైన మంథని మండలంలోని గాజులపల్లి, తోటగోపయ్యపల్లి, లక్కేపూర్, నగరంపల్లి, మహబూబ్పల్లి, రామగిరి మండలంలోని రామయ్యపల్లి, రాజాపూర్, ఆదివారంపేట, బేగంపేట, నవాబ్పేట గ్రామాలకు చెందిన రైతులు, పశువుల గొర్రెల కాపర్లు, సాధారణ వ్యక్తులు ఎవరు కూడా అటవీ ప్రాంతంలో తిరగవద్దని అలర్ట్ చేశారు. గుట్టకు సమీపంలో పొలాలు ఉన్న రైతులంతా ఒకేసారి వెళ్లి త్వరగా పని ముగించుకుని రావాలని ఫారెస్ట్ అధికారులు సూచించారు.